subhamastu కార్యక్రమంలో grahabalam అంశానికి స్వాగతం. vastu సహచర్యం సుఖమయ జీవితానికి నాంది పలుకుతుంది. వెలుతురు నిండినటువంటి నివాసం, ఉజ్వల భవిష్యత్తు, ఈ రెండూ కూడా ఒకదానితో ఒకటి ముడిపడి ఉంటాయి. మనం సాధారణంగా బాహ్య అంతర్గత శక్తులకు విభిన్నంగా పరస్పర విరుద్ధంగా భావిస్తూ ఉంటాం. కానీ వాస్తుశాస్త్రం మాత్రం రెంటినీ కూడా కలిపి వివరిస్తూనే ఉంది. అంటే బాహ్య ప్రభావం నుంచి మనం తప్పించుకోలేం. దాని ప్రభావం మన అంతర్గత తత్వంపై కూడా తప్పనిసరిగా పనిచేస్తుంది అనేటువంటి విషయాన్ని ఇక్కడ గుర్తెరగాలి. మనం వెలుతురులో ఉన్నప్పుడు ఆ ప్రభావం వేరేగా ఉంటుంది. ఉజ్వల భవిష్యత్తును కోరుకునేటువంటి వాళ్ళు తప్పక ప్రకాశంతో సంబంధాన్ని పెంచుకుంటూ ఉంటారు. తల్లిదండ్రులకు స్వాగతం చెప్పినట్లే ప్రాతకాల సూర్యకిరణాలకు మనం కూడా స్వాగతం చెప్పాలి. అలా చేయటం చేత అంతరంగం ప్రకాశవంతమై తీరుతుంది. అదే భవిష్యత్తుకు పూలబాట వేస్తుంది. జీవితంలో ఆనందం, ఉత్సాహం పరిపూర్ణంగా ఉండటానికి వాస్తుశాస్త్రంలో కొన్ని విధానాల్ని నిర్దేశించడం జరిగింది అనే విషయాన్ని గుర్తెరగాలి. ఉదయం నిద్ర నుంచి లేవగానే ఇంటికి తూర్పున ఉన్నటువంటి తలుపులు, కిటికీలు పూర్తిగా తెరిచి ఉండటం నేర్చుకోవాలి. ఉదయిస్తున్న సూర్యభగవాని యొక్క బంగారు కిరణాలను దర్శించి ఉజ్వల భవిష్యత్తును మనం భావించుకోవాలి. ఇంటికి తూర్పున బాల్కనీ లేదా ఖాళీ స్థలం, టెర్రస్ లాంటివి ఉంటే అక్కడ కొంతసేపు యోగాభ్యాసం, సూర్య నమస్కారాల వంటివి చేయటం మీకు శతవిధాల ఆరోగ్య సూత్ర ప్రాతిపదికలో ముఖ్యమైనటువంటి సూత్ర ప్రాతిపదికగా గుర్తెరగాలి. ఆరోగ్యం, సంపద, సమృద్ధికి సంబంధించిన వైదిక క్రియలు చేసేటప్పుడు తూర్పుకు అభిముఖంగా ఉండటం చాలా మంచిది. పగటివేళ తూర్పు ఉత్తమం. ఈశాన్యంలో ఉన్న తలుపులు, కిటికీలకు ఉన్న తెరలను పూర్తిగా పక్కకు నెట్టివేయాలి. ఈ దిశల్లో నుంచి వచ్చే శక్తివంతమైనటువంటి నకారాత్మక శక్తుల్ని విరివిగా మీ ఇంట్లోకి ప్రవేశింపచేయండి. సంధ్యా సమయం అంటే పగలు రాత్రి కలిసేటువంటి కనుచీకటి వేళ ఇంట్లో ఉన్న అన్ని గదుల్లోనూ మీరు దీపాలు వెలిగించి ఉంచండి. పూర్తిగా చీకటి పడ్డాక అవసరం లేని చోటికి దీపాలను తీసివేయవచ్చు. కొత్తగా ఇల్లు నిర్మించేటప్పుడు వీలైనంత ఎక్కువ లైట్లు, బల్బులు అమర్చేటువంటి ఏర్పాట్లు చేసుకోవటం ఎంతైనా అవసరం. ప్రతి చోట లైటు ఏర్పాటు చేసేటప్పుడు ఆ వెలుతురులో మన నీడ బల్లపైన ఉండే కాగితాలపై పడకుండా ఉండాలన్న విషయంపై తప్పక దృష్టిని పెట్టాలి సుమా. చదివేటప్పుడు, రాసేటప్పుడు పుస్తకంపై కానీ కాగితంపైన కానీ చదివేవారి తల, శరీరం నీడ పడటం అంత మంచిది కాదు. అందుచేత లైట్లు ఎప్పుడూ కూడా కుడి ఎడమవైపు కానీ ఎదురుగా ఉన్న గోడపై కానీ అమర్చడం చాలా అవసరం. డ్రాయింగ్ రూములో, బాల్కనీలో గది సైజును బట్టి తేలికగా లేదా మధ్యమంగా శాండిలియర్ అమర్చితే నకారాత్మక శక్తి వృద్ధి చెందుతుంది అనే విషయాన్ని గుర్తెరగాలి. ఇంట్లో ఉన్న ఫ్యాన్సీ బల్బులు, శాండిలియర్లను నియమానుసారంగా తుడుచుకుంటూ ఉండటం చాలా మంచిది. వీలైనంత వరకు ప్రతిరోజు కూడా కాసేపు చక్కటి విద్యుత్తు మీ ఇంట్లో వెలుగొందే విధంగా, ప్రకాశ రూపంలో లక్ష్మి ప్రవేశించే విధంగా ప్రయత్నించటం మంచిది. పగటిపూట ఇంట్లోకి వీలైనంత నైసర్గికంగా వచ్చే వెలుతురును రానివ్వండి. కృత్రిమమైన కాంతిని యథాశక్తిగా నియంత్రించటానికి ప్రయత్నించండి. అవసరమైనంత వెలుతురు ప్రవేశించని చోట మాత్రం కృత్రిమ ప్రకాశాన్ని మీరు ఏర్పాటు చేసుకోవచ్చు. ఇంట్లోని ఏ భాగంలోనూ అనవసరంగా అత్యధికంగా వెలుతురు ప్రసరించే లైట్లు ఉండటం మంచిది కాదు అనే విషయాన్ని గుర్తెరగాలి. స్టోర్ రూమ్ మెట్లపైన తగినంత వెలుతురు ఉండేటట్టుగా చూసుకోండి. వెలుతురు ప్రసరించే చోట నకారాత్మక శక్తి వృద్ధి చెంది ఉన్నత భావాలు, శక్తి రుజువర్తన, సర్వతోముఖ వికాసం, జీవితాన్ని సుఖమయం చేసేటువంటి సమృద్ధి కలుగుతాయి. ఈ వికాసాన్ని దృష్టిలో పెట్టుకుని తమసోమ జ్యోతిర్గమయ సుఖమయ భవిష్యత్తుకు బాటగా నిలిచింది అనే విషయాన్ని గుర్తెరగాలి. కన్యలకు వివాహమై కొత్తగా అత్తవారింటికి బయలుదేరేటప్పుడు కూడా తప్పనిసరిగా ఆ అమ్మాయి జాతక చక్రాల రీత్యా ఆ అమ్మాయిని వివాహం చేసుకున్న వారి ఇంట్లో లక్ష్మి కలకలలాడుతోంది అని చెప్పేసి చాలామంది భావిస్తారు. మా అమ్మాయికి పెళ్లి చేశామండి, పెళ్లి చేసిన దగ్గర నుంచి మేం మాత్రం చాలా బాధల్లో ఉన్నాం, వాళ్ళు మాత్రం చాలా ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళిపోయారు అని చెప్పేసి చాలామంది భావిస్తూ ఉంటారు. ఇలా ఎందుకు జరుగుతోంది, దీని వెనకాల అంతరార్థం ఏమిటి అని గుర్తెరిగితే, మీ అమ్మాయిని అత్తవారింటికి పంపించేటప్పుడు మీరు తప్పనిసరిగా గోవును తీసుకురండి. ఆ గోవు వెనక భాగాన మీ దంపతులు ఇరువురు కూడా నుంచోండి. ఆ గోవుకు ఈ అమ్మాయి చేత అరటిపండు తినిపించి తరువాత మీరు ఆ గోవు యొక్క వెనుక భాగానికి నమస్కృతాంజలి ఘటించండి. గోమాత పుచ్చభాగాన ఉండే లక్ష్మీదేవి ఆ యొక్క దంపతులను ఆశీర్వదించి ఇక్కడ కూడా లక్ష్మీప్రదమైన జీవితాన్ని గడపడానికి ఆస్కారం ఉంటుంది సుమా. ఇలా చేసి ఆ అమ్మాయి గడప దాటి అత్తవారింటికి వెళ్ళినట్లయితే మీ సిరి సంపదలకు ఎటువంటి హాని ఏర్పడదు. అంటే ఇటు పుట్టింట్లోనూ అటు మెట్టింట్లోనూ కూడాను ఐశ్వర్యకరమైనటువంటి ప్రభావంతో విరాజిల్లటానికి ఇది చక్కటి సూత్ర ప్రాతిపదికగా మన ఋషులు మనకు తెలియజేసిన విశేషాంశం.